Vitamin C అనేది మన శరీరానికి 50 మిల్లీగ్రాముల నుంచి 100 మిల్లీగ్రాముల వరకు ప్రతిరోజు కావాలి. ఈ విటమిన్ సి ఈ రోజుల్లో ఇంకెక్కువ అవసరం అవుతున్నది. ఎందుకంటారా, మనము నూనెలో మరిగిన వాటిని ఎక్కువగా తింటున్నాం, ఎరువులు పురుగు మందులు వేసిన వాటిని ఎక్కువగా తింటున్నాం, కార్బైడ్ వేసి పండించిన పండ్లను ఎక్కువగా వాడుతున్నాం. అలాగే మరి నీటి కాలుష్యం కానీ, ఆహార కాలుష్యం, కలర్స్, ఫ్లేవర్స్, ప్రిజర్వేటివ్స్ వేసిన ఎక్కువగా వాడుతున్నాం. మరి ఈ కెమికల్స్ అన్నిటినీ క్లీన్ చేయాలంటే విటమిన్ సి రెట్టింపు అవసరం. అలాగే సిగరెట్లు తాగేవారికి, ఆల్కహాల్ తాగేవారికి, గుట్కా జరదా కిడీలు వేసుకునే వారికి ఇంకొంచెం అవసరం పెరిగిపోతుంది, వీటి ద్వారా వెళ్ళే దోషాలను క్లీన్ చేయటానికి. అంచేత రోజు 200 నుంచి 300 మిల్లీగ్రాముల విటమిన్ సి లోపలికి వెళితే తప్ప వీటన్నిటినీ క్లీన్ చేయటానికి చాలదు. వేడి చేసిన పదార్థాలన్నింటిలో విటమిన్ సి నశిస్తుంది, వేడికి పోతుందని గుర్తుపెట్టుకోండి. న్యాచురల్గా ఉండే ఫ్రూట్స్ అన్నిటిలోనూ, న్యాచురల్గా తినే పదార్థాలన్నింటిలోనూ విటమిన్ సి బాగా ఉంటుంది. అలాంటి విటమిన్ సి బాగా రోజు మనకి తక్కువ ఖర్చులు ఎక్కువగా అందించే బెస్ట్ ఆహారం అంటే నెంబర్ 1 జామకాయ. 100 గ్రాముల జామకాయల విటమిన్ సి 200 మిల్లీగ్రాముల వరకు ఉంటుంది. ఒక పెద్ద జామకాయను రోజు ఒక్కదాన్ని తిన్నా మీ లోపల ఎరువులు, పురుగు మందులు, కెమికల్స్ అన్నిటినీ లివర్ బ్రేక్ డౌన్ చేయగలుగుతుంది, క్లీన్ చేయగలుగుతుంది. పెద్ద ఉసిరికాయ పొడి కానీ ఇలా దొరికినప్పుడు ఉసిరికాయ పొడి మీరు తెప్పించుకుని నాటు ఉసిరికాయ పొడి తేనె కలుపుకొని నాకొచ్చు, జ్యూసుల్లో వేసుకోవచ్చు. ఉసిరికాయ ముక్కలు ఎండబెట్టుకుని కూడా తినొచ్చు. అలా ఉసిరికాయ పొడి వాడుకోండి, ఇలా జామకాయని బాగా వాడుకోండి. 2 రూపాయల్లో విటమిన్స్ ఎక్కువ పంపిస్తే బాడీకి మంచిది.